హాయ్, మీ లక్ష్మీనండి. ఈరోజు నేను ఉప్మా చేస్తున్నాను. ఇది ఇలా చేసుకుంటే ఇది చాలా టేస్టీగా ఉంటుంది. దీని కొరకు ఒక కప్పు రవ్వ పొయ్యి మీద ఒక గిన్నె పెట్టి హాఫ్ స్పూను నెయ్యి వేసి ఈ రవ్వ పోసుకొని లైట్గా వేయించుకోవాలి. ఇది కలర్ రావాల్సిన అవసరం లేదు. ఇలా నెయ్యిలో వేయించుకుంటే ఉప్మా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా లైట్గా వేగిపోయిన తర్వాత ఇది తీసి పక్కన పెట్టేసుకొని అదే గిన్నెలో 2 స్పూన్ల నూనె వేసేసుకొని ఒక స్పూను నెయ్యి వేసేసి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, బాదం పప్పులు వేసుకొని ఇవి లైట్ కలర్ రావాలి, ఎక్కువ వేయించొద్దు. సన్న కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఒక ఉల్లిగడ్డ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ వేసేసుకొని ఇవి కొంచెం మగ్గనీయాలి. ఇవి ఎర్ర కావాల్సిన అవసరం లేదు. ఇలా మగ్గిపోయిన తర్వాత ఒక కప్పు రవ్వకు 3 కప్పుల వాటరు. ఉప్మా చాలా మెత్తగా ఉండి టేస్ట్గా ఉంటుంది 3 కప్పులు పోసుకుంటే. దీనికి ఒక స్పూను సాల్ట్ వేసేసి ఇది మరగనీయాలి. మరిగిపోయిన తర్వాత మంట సిమ్లో పెట్టేసి రవ్వ సన్నగా పోసుకుంటూ ఉండలు కట్టకుండా దగ్గరికి అయ్యే వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఉప్మాల కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసేసుకొని ఇంతేనండి. ఇది వడ్డించుకొని తినేయటమే.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. అమ్మ ఈరోజు ఉప్మానా మాకొద్దు అనే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఇలా చేసుకుంటే. ఈ ఉప్మాకు పుట్నాల పొడి, కరివేపాకు పొడి దీనిపైన చల్లుకొని తింటే చాలా కమ్మకమ్మగా ఉంటుంది. మీరు కూడా ఇలా చేసుకోండి.